ఉపాధి పని కోసం దుబాయ్ వెళ్లి అనారోగ్యంతో ఇబ్బందుల్లో పడ్డ మరో గల్ఫ్ కార్మికుడు వెలుగులోకి వచ్చాడు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామానికి చెందిన గల్ఫ్ బాధితుడు దొబ్బల బాలరాజు 7 నెలల క్రితం ఉపాధి కోసం దుబాయ్ వెళ్లాడు. ప్రస్తుతం ఆరోగ్యం బాగాలేక ఎలాంటి పని చేయని స్థితిలో ఉన్నట్లు బాధితుడు బాలరాజు మొబైల్ ఫోన్లో సెల్ఫీ వీడియో తీసి కుటుంబ సభ్యులకు పంపించాడు. ఆరోగ్యం బాగాలేక ఇండియాకు వెళ్తానంటే పంపించకుండా పాస్పోర్ట్ సామాగ్రి తీసుకొని యాజమాన్యం ఇబ్బంది పెడుతున్నట్లు వీడియోలో వెల్లడించాడు. వీడియో చూసిన భార్య, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తన భర్తను ఇండియాకు వచ్చేటట్లు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మంత్రి పొన్నం ప్రభాకర్ను వేడుకుంటున్నారు. బాధితుడికి భార్య స్వరూప, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. దుబాయ్లో చిక్కుకున్న బాలరాజును వెంటనే స్వగ్రామానికి తీసుకుని రావాలని మండల ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అనారోగ్యానికి గురైన బాలరాజుకు మెరుగైన వైద్యం అందించి ప్రభుత్వం వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఒంట్లో మంచిగా లేదు, ముక్కు అంత ఉబ్బింది, శరీరం ఉబ్బింది, అన్నం అరుగుతలేదు, ఏం అరుగుతలేదు, మొత్తం ప్రాబ్లం ఉన్నది. కాలు గుంజుకొస్తుంది మొత్తం, బిల్కుల్ చేతనైతలేదు నాకు. నేను ఉండదలుచుకోలే ఇక ఈడ దేశంలో. మొత్తం నాకు ఇక అగులు బుగులు అవుతుంది. వాళ్ళు ఏమన్నా అంటే కొడతాం చేస్తాం అని మాట్లాడతారు. అది విషయం.
నా భర్త ఉపాధి నిమిత్తం దుబాయ్ పోయిండు. బాకీల పాలయ్యిండు అయ్యా. జర ఆయనకు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు. 7 నెలలు అయిపోయి నేను ఇండియాకు పోతా అంటే తోలుతలేరు బాంచను. నా భర్తను రప్పిండ్రు జర, నా భర్తను రప్పిండ్రు బాంచను, మీ కాలు మొక్కుతా అయ్యా. నా భర్త మా ఇంటికి వచ్చేటట్టు చేయండి బాంచను అయ్యా, మీ కాలు మొక్కుతా బాంచను. మేము గరీబులం అయ్యా, ఏం లేదు మాకు అయ్యా, అప్పుల పాలైనాం అయ్యా. బతుకుదెరువు కోసం పోయిండు, పని మంచిగా లేదు అయ్యా, తోలుతలేరు, అన్ని గుంజుకున్నారు, పాస్పోర్ట్ ఇస్తలేరు. బాంచను, మీ కాలు మొక్కుతా, నా భర్త వచ్చేటట్టు చేయండి బాంచను, మీ కాలు
మా డాడీ ఇక్కడ పని దొరకలేదని దుబాయ్ పోయిండు. దుబాయ్ పోయినాక 7 నెలలు పని చేసిండు. ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, తోలియమంటే తోలియలే. నిన్న నైటు బ్యాగు తెచ్చుకొని అన్నారట. బ్యాగు తెచ్చుకున్నాక బ్యాగు గుంజుకున్నారట. పాస్పోర్ట్ ఇవ్వమనంటే పైసలు కట్టమని అంటారు. అక్కడే 1,00,000 రూపాయలు కట్టమని అంటారట. ఇట్లా దయచేసి మా డాడీని ఇండియాకి రప్పియండి జర. మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం జర ప్లీజ్. మా డాడీ కావాలి, మా డాడీని ఇక్కడికి వచ్చినాక ఎట్లనన్నా అట్లా ఉంచుకుంటాం కానీ పొన్నం ప్రభాకర్ గారు, మీరు కొంచెం దయచేసి
అయ్యా మంత్రి గారు, మీ కాలు మొక్కుతా, మీ బాంచను, నా భర్తను రప్పిర్రు అయ్యా, మీ బాంచను.